ఎవరు తిట్టలే సార్, అబద్ధాలు ఆడతారు. ఎవరు తిట్టలే సార్, ఎవరు తిట్టారు సార్? మేము అడిగినాం, ఎవరైనా తిట్టిరు? అందరు లోపల ఉన్నారు. ఎవరు తిట్టలేరు సార్, వీడియోలు కూడా తీసింది కదా మీ వాళ్ళు. ఎక్కడైనా తిట్టినామా మేము?
బ్రదర్, నాలుగవ తేదీ నాడు ప్రతి ఒక్కరూ వచ్చి విజయవంతం చేయండి. ఇది మన హక్కుల కోసం, మన నోటిఫికేషన్ల కోసం పోరాటం.
ఉద్యోగ నోటిఫికేషన్లు వెంటనే, ఉద్యోగ నోటిఫికేషన్లు వెంటనే, ఉద్యోగ నోటిఫికేషన్లు వెంటనే, ఉద్యోగ నోటిఫికేషన్లు వెంటనే.
దయచేసి మీ వాట్సాప్ స్టేటస్ వేసుకోర్రి, మీ ఊర్లలో ఉన్న వాళ్ళందరికీ చెప్పుర్రి. దయచేసి మన ప్రోగ్రామ్ ని సక్సెస్ చేయండి. ఇది మనం సక్సెస్ చేస్తేనే మనకు ఉద్యోగ నోటిఫికేషన్లు వస్తాయి.
మన సక్సెస్ చేస్తే ప్రభుత్వం దిగి రావాలా, గుర్తు పెట్టుకోండి.
ఏ ఏ స్టేటస్ పెట్టుకుంటారో ఒక్కరోజు ఇది పెట్టుకోండి.
నోటిఫికేషన్ వెంటనే రావాలా.
ఊర్లు గ్రామాలలో ఉన్న గ్రూపులలో కూడా షేర్ చేయరు.
వాస్తవాలు చూసుకోండి. ఉద్యోగాలు ఇవ్వలేదు, ఎమ్మెల్యేలు మంత్రులు అబద్ధాలు ఆడుతున్నారు, పచ్చి అబద్ధాలు ఆడుతున్నారు. ఇది అందరికీ తెలిసిన విషయమే. దీన్ని ఖండించడానికి ఈ మహాధర్నా కార్యక్రమం పెట్టుకున్నాం. అందరూ కూడా ఇలా కడుపు రగిలి మాట్లాడుతున్నాం అందరం కూడా. కాబట్టి మీ ప్రోగ్రామ్ ని మీరే సక్సెస్ చేసుకోవాలి. ఎవరో వస్తారు, ఎవరో చెప్తారు కదా, ఇక్కడ అశోక్ సార్ రావాల్సిన కూడా అవసరం కూడా లేదు. మేము కూడా రావాలి. మీ ప్రోగ్రామ్ మీరే సక్సెస్ చేసుకోవాలి. ఎందుకంటే మనకు ఉద్యోగాలు ఇవ్వలేదు, మనకు రెండు లక్షల ఉద్యోగాలు బాకీ ఉన్నది. ప్రతి ఏటా ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళు ఉద్యోగాలు ఇస్తా అన్నారు. దాదాపు.